హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మూడు ముఖ్యమైన వార్తలు అయితే వచ్చాయి. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మూడు ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయి. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏప్రిల్ 1 నుంచి 2024-25 కొత్త ఆర్థిక సంవత్సరం మొదలైంది. దీంతో ఈ ఏడాది ఫిబ్రవరిలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అభివృద్ధి నినాదంతో మధ్యంతర బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టారు. అయితే ఆ బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో పలు ఆర్థికపరమైన అంశాల్లో చేసిన మార్పులు అయితే ప్రకటించారు. ఆ మార్పులు నేటి నుంచి అమల్లోకి అయితే రాబోతున్నాయి. కాబట్టి వాటి గురించి ముందే తెలుసుకొని తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేది మంచిదని ఆర్థిక నిపుణులు అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి చూస్తే కొత్త ఈపీఎఫ్ రూల్స్ అయితే కనుక వచ్చాయి. ఏప్రిల్ 1 నుంచి ఈపీఎఫ్లో కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చాయి. ఈ రూల్స్తో ఉద్యోగులు ఒక సంస్థ నుంచి మరో సంస్థకు మారే సమయంలో ఈపీఎఫ్ఓ ట్రాన్స్ఫర్ వంటి విషయాల్లో మరింత సులభతరమైంది. ఈపీఎఫ్ఓ అకౌంట్ను ట్రాన్స్ఫర్ చేయాలంటే ఉద్యోగులు స్వయంగా డాక్యుమెంట్లు అందచేయడం, సంతకాలు చేసే పని లేకుండా మాన్యువల్గా ట్రాన్స్ఫర్ అవుతుంది. అయితే ఈ బదిలీపై పూర్తి సమాచారం ఈపీఎఫ్ఓ నుంచి రావాల్సి ఉంది. ఉద్యోగం మారినప్పుడు అకౌంట్ బ్యాలెన్స్ మాత్రమే ట్రాన్స్ఫర్ చేస్తారా లేక సదరు అకౌంట్ వడ్డీ కూడా జమ చేస్తారా అనేది అయితే తెలియాల్సి ఉంది. అంటే సాధారణంగా మనం చాలా కాగితాలు అయితే ఇచ్చి ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి ఉంటుంది సంతకాలు అయి చేసి. సో ఇప్పుడు ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అవుతుంది. అంటే ఇంకా అది అకౌంట్ ఒకటైనా వడ్డీ కూడా ట్రాన్స్ఫర్ అవుద్దా అనేది అయితే తెలియాల్సి ఉందని చెప్తున్నారు. ఇక అలాగే నెక్స్ట్ NPS 2 factor authentication అయితే రావడం జరిగింది. ఏప్రిల్ 1, 2024 నుంచి pension and fund regulatory and development authority అయితే కనుక PFRDA ప్రభుత్వ రంగ సంస్థ పదవీ విరమణ అనంతరం లబ్ధిదారులు ఎవరైతే పెన్షనర్స్ ఉంటారో వారి నెలవారీ పెన్షన్ అందించేందుకు సెంట్రల్ రికార్డింగ్ కీపింగ్ ఏజెన్సీ పేరుతో అయితే కనుక ఒక వెబ్ అప్లికేషన్ అందుబాటులోకి తెచ్చింది. CRA పేరుతో వెబ్ అప్లికేషన్ అందుబాటులోకి తెచ్చింది. అయితే రోజు రోజుకి పెరిగిపోతున్న టెక్నాలజీ వినియోగంతో సైబర్ నేరాల నుంచి రక్షణ పొందేలాగా పెన్షన్దారుల కోసం PFRDA Aadhaar నెంబర్తో 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ అయితే అందుబాటులోకి తెచ్చింది. అంటే మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ క్యాప్చా కొట్టిన తర్వాత మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీ అకౌంట్లోకి అయితే లాగిన్ అవ్వగలరు. సో మీ అకౌంట్లోకి మీరు తప్ప వేరెవరూ లాగిన్ అవ్వలేరు. అలాగే లీవ్ ఎన్కాష్మెంట్ మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టే సమయంలో నిర్మలా సీతారామన్ చేసిన ప్రకటనలో లీవ్ ఎన్కాష్మెంట్ పన్ను మినహాయింపు అంశం అయితే తెరపైకి వచ్చింది. 2022 వరకు కూడా లీవ్ ఎన్కాష్మెంట్ పన్ను మినహాయింపు 3 లక్షల వరకు ఉండేది. ఇప్పుడు దాన్ని 25 లక్షలకు పెంచుతున్నట్లు ప్రతిపాదించారు. పదవీ విరమణ చెందుతున్న ప్రభుత్వేతర సంస్థల్లోని ఉద్యోగుల లీవ్ ఎన్కాష్మెంట్పై పన్ను మినహాయింపును 25 లక్షలకు పెంచడంతో వేతన జీవులకు ఏడాదికి 20,000 వరకు కూడా లబ్ధి అయితే చేకూరనుందని అయితే చెప్తూ ఉన్నారు.